ఒక మహీంద్రా జైలో అనేటటువంటి ఒక వెహికల్ నందు 30 బాక్సుల కర్ణాటక మద్యాన్ని అక్రమంగా తరలిస్తూ ఉండినారు. ఆ తరలించుతున్నటువంటి వ్యక్తులు పరమాన్ దొడ్డి తాండా, మంత్రాలయం మండలం. అతని పేరు వచ్చేసి రమేష్ నాయక్. ఇంకో అతను చాకలి గంగాధర్ అనేటటువంటి వ్యక్తి. ఆ ఊరికి పక్కనే నాగలాపురం అనే విలేజ్ ఉంది. అది పెద్ద కడుబూరు మండలం కిందికి వస్తుంది. బార్డర్ మనకు కోసిగికి, మనకు yemmiganur స్టేషన్కు. ఆ పెద్ద కడుబూరుకు చెందినటువంటి ఇద్దరు ప్లాన్ చేసుకొని చుట్టుపక్కల దాచి ఉంచి మద్యం వ్యాపారం చేయాలని అనుకున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ మనకు వచ్చి మనం పట్టుకొని ఇద్దరు తరలిస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ మీద కేసు నమోదు చేసి రిమాండ్కు పంపడం జరుగుతూ ఉంది. ఈ పట్టుబడిన మద్యం విలువ మరియు ఈ యొక్క కారు మొత్తం రెండు కలిపి సుమారు 4 లక్షల విలువ ఉంటుంది. వాళ్ళ మీద కఠిన